ఏదో నేనేదో ప్రపంచంలో ఎవరు జయంతి చేస్తాను అన్నట్టు ముఖ్యమంత్రి గారు ఏదైతే పోజులు కొడుతున్నారో నేను వారికి చెప్పేదల్లా ఒకటే మీరు చేయాలనుకున్నది మీరు ఏం చేయాలనుకుంటున్నారు చెప్పండి స్పష్టంగా చెప్పండి ఓపెన్ జిమ్లు పెట్టాము అందులోనే పేపర్లు కూడా రాసినాయి ఇది నాకు తెలిసి ఇండియన్ ఎక్స్ప్రెస్ తెలంగాణ టుడేను ఇది ఆ రోజు జిమ్లు పెడితే తర్వాత వాకింగ్ ట్రాక్స్ చేస్తే ఆ రోజు పేపర్స్ కూడా రిపోర్ట్ చేసినాయి చేయలేదని కాదు కానీ ఏ ఒక్క పేదవాడిని కూడా ఎఫెక్ట్ చేయకుండా మేము చేయాల్సిన పని చేసినాం నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా మీరు ఒక మాట చెప్పండి స్పష్టంగా చెప్పండి నాకు అసలు మీరు చేస్తున్నది ఏంటి మేము ఆల్రెడీ ఎస్టీపీలు మొత్తం మేము పూర్తి చేసినాం మూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్ల ఎస్టీపీలు మేము పూర్తి చేసినాం వినగాక మొన్న నేను కుకట్పల్లిలో ఫతేనగర్లో అక్కడ ఎస్టీపీని కూడా నేను సందర్శించినాను చక్కగా నీళ్ళు కూడా ట్రీట్మెంట్ కూడా చక్కగా జరుగుతుంది ట్రీటెడ్ వాటర్ కూడా చూశాను నేను నేననేది అనేది ఎస్టీపీలు మేమే పూర్తి చేసినాం పదిహేను బ్రిడ్జిలు మేమే మంజూరు చేసినాం ఐదు వందల నలభై ఐదు కోట్లతోని మనం దేనికి ఖర్చు పెడుతున్నావు లక్ష యాభై వేల కోట్లు నిజంగా ఈ ముఖ్యమంత్రి గారు మాటలు వింటుంటే అర్థం కావట్లేదు నిన్నగాక మొన్న ఆయన అంటాడు అసలు కొంతమంది వెళ్ళి వచ్చే మురికి నీరు చెరువులలోకి పోతుంటే దాన్ని నేను అడ్డుకోకపోతే నేను ముఖ్యమంత్రి ఎట్లయితా నేను నా డ్యూటీ చేయకపోతే ఎట్లా ఈరోజు ముఖ్యమంత్రి గారి ఇంట్లో నుంచి జూబ్లీ హిల్స్లో నుంచి వచ్చే మురికి నీరు ఏడబోతుంది ఆయనకి ఎరికైనా మరి మురికి నీరును మాత్రమే మురికి నీరు పోతున్నది గ్రౌండ్లోకి కానీ లేదా పక్కన ఉండే కుంటలలోకి కానీ అంటే మరి ఎస్టీపీలు కట్టింది ఎందుకు కదా హండ్రెడ్ పర్సెంట్ ఎస్టీపీలు కట్టింది ఎందుకు కట్టాము కదా ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా తెలియదు పాపం ఆయనకు అవగాహన లేదు సబ్జెక్ట్ తెలియదు ఈ డ్రైనేజ్ వ్యవస్థ అంతా ఎక్కడెక్కడైతే ఎస్టీ ఇండివిజువల్ హౌజెస్కి అయితే ఎస్టీపీలు ఉండవు కదా గేటెడ్ కమ్యూనిటీస్కి ఉంటాయి అపార్ట్మెంట్ కాంప్లెక్స్లకు ఉంటాయి లేదా ప్రభుత్వం కట్టినంటే నాళాల మీద మనం కట్టిన కాడ ఉంటాయి అంతే ఇండివిజువల్ హౌజెస్కు ఇండివిజువల్ డ్వెల్లింగ్స్కి అయితే ఉండవు కానీ పాపం ఆయనకు తెలియదు తెలియక ఆయన ఎన్నెన్నో మాట్లాడుతూ ఉన్నాడు దానికి ఇదే ఆహా ఓహో ఈయన కొత్తగా గొప్ప విషయాలు చెప్తున్నాడని అని మీడియా దానికి మరి అనవసర ప్రచారం కూడా కల్పిస్తూ ఉంది నా విజ్ఞప్తి మీతో కూడా అట్లా ఎస్టీపీ లేదు కాబట్టి కూడా కొడతా అంటే హైదరాబాద్లో నాకు తెలిసి ఒక ఇల్లు కూడా మిగిలిది నాకు చూపెడతారు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఇంట్లో ఎస్టీపీ ఉందా చూపెడతావా నిన్న మా హరీష్ రావు గారు ఒక ఆరోపణ చేసినారు కొడంగల్లో ముఖ్యమంత్రి ఇల్లు కుంటలో ఉన్నది అని మరి కూడా కొడతావా రెడ్డి కుంటా సర్వే నెంబర్ వన్ వన్ త్రీ ఎయిట్ మీ బ్రదర్ తిరుపతి రెడ్డి ఎఫ్టీఎల్ ఉన్నాడు కులగొడతావా మెమో ఉంది క్లియర్గా ఏమని ఐదు వందల మీటర్ల లోపు ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ ఐదు వందల మీటర్ల లోపు నిర్మాణాలు ఉండొద్దు అని ఇలా మీ మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఉన్నారన్నలా కులగొడతావా మరి వాళ్ళకేమో నోటీసులు ఇస్తారు పెద్దవాళ్ళకు వాళ్ళనేమో కాపాడుతావు కంటికి రెప్పలాగా పేదవాళ్ళని మాత్రం ఇష్టం వచ్చినట్టు కొడతామంటే ఎట్లా ఊరుకుంటారు అనుకుంటున్నావు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే ముఖ్యమంత్రి గారు మీ అన్నగారి ఇల్లు ఫస్ట్ కులగొట్టు అక్కడ ఎఫ్టిఎల్లో ఉన్నవాళ్ళు బఫర్లో ఉన్నవాళ్ళు ఇల్లు అన్నీ కులగొట్టు నీ ఇల్లు కొడంగల్లో కులగొట్టు అదేవిధంగా తర్వాత మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు ఎవరైతున్నారో పెద్ద పెద్ద నాయకులు ఐదు వందల మీటర్ల లోపు ఈ జంట జలాశయాలకు నిర్మాణాలు ఉండవద్దని రూల్ ఏదైతే ఉందో మీరిచ్చింది అది మేమీ లేదు కూడా టూ థౌజండ్ టెన్లో అనుకుంటా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మెమో ఉంది మీకు షేర్ చేస్తాను చూసుకోండి టూ థౌసండ్ టెన్లో ఇచ్చారు మరి దానికి అనుగు దానికి అనుగుణంగానైతే ఐదు వందల మీటర్ల లోపల ఒక్క నిర్మాణం ఉండొద్దు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులే ఉన్నారు మీ రెవెన్యూ మినిస్టర్ ఇల్లుంది వాళ్ళ తమ్ముడిది ఉంది మీ ఎమ్మెల్యే వివేక్దు ఉంది మీ కేవీపీ రామచంద్రరావు ఉంది ఇంకా చాలామంది ఉన్నారు ఇక మధుయాస్కి గౌడ్ గారిది ఉంది ఒకరిగా చాలామంది ఉన్నారు వాళ్ళందరి ఫస్ట్ కూలగొట్టు పేదవాళ్ళ ఇండ్ల మీదకి వచ్చే ముందు వాళ్ళందరి కూలగొట్టి నీ చిత్తశుద్ధి రుజువు చేసుకొని అటెండ్గా నువ్వు పేదవాళ్ళ ఇళ్ళ మీదకి రా ఇంకొక మాట కూడా నేను చివరిగా అడిగేది మేమేమో నిర్మాణం పనిచేసినాం డిడ్ పాలిటిక్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ నువ్వేమో పాలిటిక్స్ ఆఫ్ డిస్ట్రాక్షన్ చేస్తూ ఉన్నావు పాలిటిక్స్ ఆఫ్ డిస్ట్రాక్షన్ అండ్ డిస్ట్రాక్షన్ విధ్వంసం మేమేమో వికాసం ఈయననేమో విధ్వంసం మేమేమో పని చేసుకుంటూ పోయినాం అందరూ మా వాళ్ళే ఈయన మాత్రం ఏంటి అసలు గ్యారంటీలు అమలు ఎక్కడ అడుగుతారేమో అని చెప్పి ప్రజల దృష్టి మలచడానికి ఇవాళ డిస్ట్రాక్షన్ టా టాక్టిక్స్ అన్నీ చేస్తూ ఉన్నారు చాలా ఉన్నాయి చెప్పాలంటే కానీ నేను చివరికి ముఖ్యమంత్రి గారిని ఒకటే ఒక మాట అడుగుతా ఉన్నా నేను అసెంబ్లీలో అడిగితే కూడా సమాధానం రాలేదు మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నా అసలు ఇప్పటివరకు మూసీ డిపిఆర్ఏ లేదండి ఇప్పటి వరకు మూసీ డిపిఆర్ఏ తయారు కాలే డిటైల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టే దిక్కులేదు అధికారికి ఏం తెలియదు నేను అడిగిన అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి గారు ఏదో డైలాగ్ కొట్టిండు బట్టి విక్రమార్క గారు మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాం మూసీ బ్యూటిఫికేషన్ కోసం సహకరించలేదు రూపాయి ఇవ్వలేదు అన్నాడు అని చెప్పి ఏదో ఇట్లనే తీసిడు తీసి ఇచ్చినామన్నాడు అదేంటిది నాకు పంపి నేను చూస్తా డిపిఆర్ అన్న మళ్ళీ తర్వాత వెంటనే నాలుక కరుచుకొని ఇంకా డిపిఆర్ తయారు కాలే అని చెప్పిండు నేను అడుగుతున్న ముఖ్యమంత్రిని డిపిఆర్ తయారు కాలే ఎందుకు కూలగొడుతున్నావు ఇప్పుడు ఎందుకు మార్కింగ్లు ఇస్తున్నావు రెడ్ లైన్లు ఎందుకు పెడుతున్నావు నువ్వు రెడ్ లైన్లు లేసుడు కాదు నీకు మేమే డెడ్ లైన్ పెడతాం ఎట్టి పరిస్థితుల్లో మూసి నిర్వాసితులను మీరు ముట్టుకుంటే తప్పకుండా మేము వాళ్ళ తరపున గట్టిగా కథం తొక్కుతాము కోర్టే కాదు చెప్తూ కదా సుప్రీంకోర్టు దాకా కూడా పోతాం విడిచిపెట్టాం ఆరు గ్యారెంటీలు ముందు అమలు చేయి అటంకా మూసిరా మొదలు ఆరు గ్యారంటీలు అమలు చేసి నువ్వు చెప్పినావు కదా మహిళలను కోటీశ్వరులను చేస్తా ఆ ఒక కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డల అకౌంట్లలో నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా ముసలి నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ ఒక అవ్వకో తాతకో ఇస్తుండే ఇస్తా ప్రభుత్వ ఉద్యోగుల అమ్మాయియ్యకు గుడిస్తా ఇవన్నీ చెప్పినావు కదా అవన్నీ నెరవేర్చు ముందు నెరవేర్చిన తర్వాత వంద రోజుల్లో చేస్తానని చెప్పినవి మూడు వందల రోజుల్లో కూడా చేయకుండా ఈ దృష్టి మరల్చే ప్రయత్నాలు ఏవై చేస్తున్నావో వాటిని మేము వదిలిపెట్టమని చెప్పి కూడా చెబుతూ ఇంకా డిపిఆర్ లేదు ఇక హైడ్రా పేరిట్ ఆల్రెడీ కొంత రిలీఫ్ అయితే ఈరోజు హైకోర్టు ద్వారా వచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను హైడ్రా కూడా కమిషనర్ గారు కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు ప్రభుత్వ అధికారి మీరు మాట్లాడే మాటలు నేను కూడా విన్నాను నిన్న ఆయన చెప్తున్నాడు హైడ్రా హైడ్రా అడ్డుకుంటే హైదరాబాదే మునిగిపోతుంది అని మాట్లాడుతున్నాడు హైడ్రా అని హైదరాబాద్ మునిగిపోతుందట భవిష్యత్తులో ఇక వీళ్ళు లేనప్పుడు హైదరాబాద్ లేనే లేదు వీళ్ళు వచ్చినాకనే ఇప్పుడు హైదరాబాద్ అంతా చక్కతిత్తుతున్నాం మొత్తం నాశనం అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు అయ్యా మీరు విధ్వంసం చేయకపోతే చాలు ఉన్న హైదరాబాద్ యాజ్ ఇటీ ఉంచితే చాలు ఉన్న కంపెనీలు ఉంచండి రియల్ ఎస్టేట్ రంగాన్ని దెబ్బ తీయకండి హైడ్రాబాద్ దెబ్బకి ఇప్పటికే రిజిస్ట్రేషన్ ఆదాయం తగ్గింది మీ ఫైనాన్స్ సెక్రటరీని అడగని చెప్తాడు పదకొండు వందల యాభై కోట్లు ఉన్నది ఏడు వందల యాభై కోట్లకు పడిపోయింది తెలుసుకోండి భయపడతా ఉన్నారు కొనుగోలుదారులు పెట్టుబడిదారులు భయపడుతున్నారు అక్రమ నిర్మాణాలు అడ్డుకోండి ఎక్కడ అడ్డుకోండి బడ్డింగ్ స్టేజ్లో అడ్డుకోండి కట్టిన వాటిని యాభై ఏళ్ళ కింద కట్టిన వాటిని ఇలా కులగొడతామంటే నీ అయ్యా జాగీర్ కాదని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తూ ఇప్పుడు మేము క్షేత్రస్థాయి పర్యటన కూడా పోతా ఉన్నాం రాజ్నగర్ కాన్స్టిటెన్సీ రేపు అంబర్పేట తర్వాత ఎల్బీ నగర్ వరుసగా పెట్టుకున్నాము అన్ని కాన్స్టిట్యెన్సీలు తిరుగుతాం ఓల్డ్ సిటీలోని ఇతర కాన్స్టిట్యెన్సీలు కూడా మేము ఎదురు చూస్తూ ఉన్నాం అక్కడ ఉండే లోకల్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రెస్పాండ్ అవుతారా కాదా వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి ప్రజల ఆవేదనకు అండగా నిలబడతారు అనుకుంటున్నాం వాళ్ళు కనుక రాకపోతే ప్రధాన ప్రతిపక్షంగా ఓల్డ్ సిటీలోని అన్ని ఏరియాలు కూడా మేము తిరుగుతాం తప్పకుండా మీ సహకారం కూడా ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుతూ ధన్యవాదాలు అందరికంటే పెద్ద అరాచక శక్తి ఆయన పక్క సీట్ల కొద్దిగా ఎత్తైన కుర్చీ చేసుకొని కూర్చుంటాడు ఆ అరాచక శక్తిని ముందు అడ్డుకోమని చెప్పండి ఆయనకి ఎందుకంటే అరాచక శక్తి అంటే ఏందో కూడా శ్రీధర్బాబు గారికి అర్థం ఉండట్లేదు అరాచకం అంటే ఏంది బ్రదర్ అర్ధరాత్రి పోయి పేదవాళ్ళు ఇల్లు గోళ్ళ కొట్టు అరాచకం నోటీస్ ఇవ్వకుండా బ్రదర్నేమో కాపాడుకోవాలి పెద్దవాళ్ళనేమో కొట్టిపారేయాలనా అది అరాచకం తిరుపతి రెడ్డి భద్రంగా ఉండాలి అనుముల బ్రదర్స్ అందరూ నిక్షేపంగా ఉండాలి కానీ పేదవాడు మాత్రం రోడ్డు మీద పడాలి నేను చూసిన బ్రదర్ ఎల్బీ నగర్లో కొత్తపేటలో అరే ఒక టేలా యువలయవారి పాపం ఒక చిన్న చిన్న మనిషి నాకు ఆయన ఏదో సూక్ష్మ రుణం మైక్రో ఫైనాన్స్లో ఎంచుకొని కట్టుకుని ఉంటాడు ఇడ్లీ బండో లేకపోతే అది మిర్చి దాని మీద పోయి కొడతాను ఇంత అరాచకం ఆ బండిని కొట్టేసిండ్రు ఏది బుల్డోజర్తో ఆ మనిషి ఏమైపోతున్నారు తెల్లారి ఆయన టేలా నూకేస్తే అయిపోతుండేనా దాన్ని కొట్టాలనా గది పైశాచికానందం ఆనందం సాడిజం అది అరాచకం అంటే